Hi hello welcome to our channel. నేనండి మీ మహాని. ఈరోజు మీ ముందు తీసుకొచ్చాను బోటి బీరకాయ, ఈ రెండు కాంబినేషన్లో కర్రీ ఎలా చేయాలో చూపిస్తారండి. ఇక్కడ మనం బోటి క్లీన్ చేసాం కదండి, దానికి సరిపడినంత ఉప్పు పసుపు తీసుకుందాము. అదే ముదురు బోటి అయితే రెండు గ్లాసులు వాటర్ పడతాయండి. లేతదే కాబట్టి ఒక గ్లాస్ వాటర్ సరిపోతాయి నాకు. ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అది బాగా ఉడికిన తర్వాత ఇలా అయిందండి. అందులో వాటర్ ఏం లేదు, మొత్తం ఎనికిపోయింది. ఒక ప్యాన్ పెట్టుకుందాము. ఆయిల్ ఎంత కావాలో అంత తీసుకుందాము. రెండు చెక్క లవంగాయలండి, స్మెల్ బాగుండిద్ది. అల్లం పేస్ట్ అండి. ఈ అల్లం పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత నేను ముందుగానే రెండు పెద్ద ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరకాయలు, బీరకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. పెద్ద ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేద్దామండి. అవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. అవి కూడా బాగా ఫ్రై అయిన దాకా తిప్పుతానే ఉండండి. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఇలా ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఆ బీరకాయ ఫ్లేవరు, ఆ బోటి ఫ్లేవర్ అసలు ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉందండి. మేము ఎప్పుడు ఇలా చేసుకుంటానే ఉంటాము, అందుకే మీకు కూడా చూపించాను. ఉప్పు మనం ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి, ఎంత సరిపోతుందో అంత. మీరు ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకా అది మీ ఇష్టం. కొంచెం పసుపు వేసుకుందామండి. ఆల్రెడీ మనం పసుపు వేసాము, ఎక్కువ వద్దు, కొంచెం సరిపోతుంది. ఇక్కడ మనం టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఎక్కువ ఏం అవసరం లేదు, రెండు టమాటాలు సరిపోతాయి. ఎందుకంటే బీరకాయ ఉంది కదా, మరి ఎక్కువ ఉంటే సవదనం వచ్చేసిద్ది. ఆ టమాటా కూడా మెత్తగా ఉడకాలండి. చూసారా ఎలా గుజ్జులాగా వచ్చేసిందో. ఇప్పుడు మనం బోటి ఉడకబెట్టుకున్నది ఉంది కదండి, అది వేసేసుకుందాం అందులో. ఆ బోటి కూడా వేసి మొత్తం కలబెడదామండి చక్కగా. ఒక బోటీకి నాకు ఒక కేజీ బీరకాయలు తీసుకున్నానండి. కేజీ బీరకాయ ముక్కలు ఇవి. అయితే మరీ సన్న పీసెస్గా కట్ చేయొద్దండి, చూసి కట్ చేసుకోండి, కొంచెం ముక్క కనిపించేలాగా. ఎందుకంటే అది ఉడుకుతుంది కదా, మళ్ళీ చిన్నగా అయితే గుజ్జులాగా అయిపోతుంది, మనకు కనిపించదు. మొత్తం కలదిప్పాలండి, మొత్తం కలవాలండి. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళైతే చూసి వేసుకోండి. మాకైతే రెండు స్పూన్లు సరిపోయింది కారం. ఎక్కువ తక్కువ అన్నది అది మీ ఇష్టం. కారం కూడా వేసి చక్కగా కలదిప్పుదామండి.
నేనైతే ఇందులో మళ్ళీ వాటర్ అనేది వేయలేదండి, ఎందుకంటే మనకు అందులో ఉన్నది సరిపోతుంది. బీరకాయలో వాటర్ అనేది ఉంటుంది, టమాటాలో ఉంటుంది. మనం ఈ బోటి ఉడికించుకున్నాం కాబట్టి మగ్గిపోతుందండి. ఆల్రెడీ మనకు అది ఉడికే ఉంది కాబట్టి చక్కగా అదంతా కలిదిప్పి మూత పెడదామండి. మనకి ఇందులో కావాల్సిన మసాలా అండి, ధనియాలు, చెక్క, లవంగాయ కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి మిక్సీ పట్టుకుందామండి. అది మెత్తగా అయిన తర్వాత చూడండి ఎలా ఉందో, ఇలా మెత్తగా రావాలి. ఇంకా ఇలా మెత్తగా రావాలండి. ఇది కర్రీలో వేసేద్దాము. చూసారా వాటర్ అనేది ఎలా వచ్చాయో, ఇంకా వాటర్లోనే చక్కగా మగ్గిపోయిద్దండి. కరివేపాకు వేసుకుందాము. ఈ మసాలా పౌడర్ వేసుకుందామండి. చాలా టేస్ట్గా ఉండిద్ది ఇలా పట్టుకుంటే. మనం ఇంట్లో చేసుకున్నది కాబట్టి ఇంకా టేస్ట్గా ఉండిద్దండి. కొత్తిమీర సన్నగా తరిగి కట్ చేసుకుందామండి. అది శుభ్రంగా కడిగి అది కూడా వేసుకుందాము. చక్కగా కలిదిప్పండి అంతా కలిసేలాగా. అది కాసేపు మగ్గాలండి. ఇప్పుడే కదా మనం ఎండు మసాలా వేసాము, అది కూడా చక్కగా మగ్గిపోవాలి. ఈ బీరకాయ బోటి అనే కాంబినేషన్ అయితే చాలా బాగుండిద్దండి. ట్రై చేయండి మీరు కూడా. దోసకాయ, గోంగూర ఇలా వేసి చేసుకుంటారని తెలుసు కానీ బీరకాయతో త్వరగా ఎవరు ట్రై చేయరు, కానీ చేయండి, చాలా బాగుండిద్ది. ఫైనల్ లుక్ అయితే ఇదండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చింది అన్నది కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.